ెస్ న్యూస్ కి స్వాగతం సంగారెడ్డి జిల్లా చెరువు పట్టణంలో రాష్ట్ర స్థాయి అరవై తొమ్మిదో ఎస్జీఎఫ్ క్రీడోత్సవాలను ప్రారంభించిన జిల్లా కలెక్టర్ ప్రావీణ్య జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ పటన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి మరియు మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు ఎమ్మెల్సీ రెడ్డి అధికారులు పాల్గొన్నారు రూపకల్పన చేసిన విద్యార్థులకు స్వాగతం పలుకుతున్నాం చైతన్య పాఠశాల విద్యాలయం దానికన్నా ముందుగా శాంతికేతన్ విద్యార్థులు సౌంద్రికేతన్ విద్యార్థులకు స్వాగతం ప్రారంభోత్సవ గీతానికి చేస్తున్నాం విజ్ఞప్తికేతన్ హై స్కూల్ అమ్మా రెండు బేట ప్లీజ్ డిసిప్లిన్ తో మార్చ్ ఫాస్ట్ లో వాళ్ళు ముందుకొస్తా ఉన్నారు మరి మన గౌరవ అతిథులు గౌరవమందరం నిలిచిపో ఉన్నారు అదే విధంగా ఇల్లిబడి స్కూల్ సమన్వయచటంటి విద్యారహిస్తా ఉన్నారు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ముఖ్యంగా మన పది జిల్లాలకు సంబంధించినటువంటి జిల్లాలు ప్రతి జిల్లాకు కూడా వారి భవిష్యత్తుకు కీడులు ఎంతో దూదాపట్ట అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ తర్వాత ఆదిలాబాద్ సిటీ ఆఫ్ తెలంగాణగా అవతరిస్తున్నటువంటి ఆదిలాబాద్ జిల్లా కూడా వారి వెనుక వరుసలో ఉన్నారు వారు వందన సమర్పి చిల్లుతూ పచ్చ రంగులతో సారీ ఆకుపచ్చ రంగులతో మరి వారు ముందుకు వస్తా ఉన్నారు వారు మన సాంప్రదాయ దుస్తులు తెలంగాణ సాంప్రదాయ దుస్తులతో వీడియోలో మాన్స్ మాస్ కార్యక్రమం ముగిసిందని సగర్వంగా తెలియజేస్తున్నాం సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ ప్రభుత్వేతర పాఠశాల ఫిజికల్ డైరెక్టర్ యొక్క మానవ lunch run closed doctor wala wala કેપ્ટન મેર જપનાના બોલવાને મોટા બોલવાને દીસટી సమీక్షించి క్రీడాకారులు ప్రోత్సహిస్తూ ఈ క్రీడా సంబరాన్ని ఇనాగ్రేట్ చేస్తూ మరి క్రీడా ఇనాగ్రల్ మ్యాచెస్ కు సంబంధించినటువంటి వాళ్ళు మాత్రమే ఉండాలి మిగతా వాళ్ళందరూ కూడా నెక్స్ట్ జరగబోయే క్రీడలకు వాళ్ళు

ఇరువురి భాగస్వామితో అదేవిధంగా ధోరణీయ ఎంఈఓలకు ఎంఆర్ఓలకు ఎంపీఓ పేరు పెరిగిన మరొకసారి पावरल में करेंगे संतुष्ट उस थैंक यू थैंक यू वेरी मच अरे भाई तुम भी ना माँ रोस्ट साइड फिरो चार ऑडियंस अंदर गुड़ा कमाने का इरोजू एसजीएफआई स्टेट लेवल कबड्डी एंड वॉलीबॉल गेम्स సంగారెడ్డి జిల్లాలో జరుపుకుంటున్నాము దీనికి అధ్యక్ష వహిస్తున్న స్థానిక ఎమ్మెల్యే గారు గుడెం మైపాల్ రెడ్డి గారికి అలానే ఎంపీ మెదక్ రఘునందర్ రావు గారికి ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారికి ఎస్పీ గారికి వేదిక పైన ఉన్న కార్పొరేటర్స్ కి ఇతర ప్రజాప్రతినిధులకి ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న పది అర్స్ట్ జిల్లాల నుంచి విచ్చేసిన కోచెస్ స్టూడెంట్స్ అండ్ ఎస్డిఎఫ్ఐ నుంచి ఇక్కడికి స్కౌటింగ్ కోసం వచ్చిన కోచెస్ అందరికీ కూడా నా నమస్కారాలు ఈ రోజు మనకి టెన్ అస్ట్ డిస్ట్రిక్ట్స్ నుంచి ఇక్కడ చేస్తున్నారు ఈ త్రీ డేస్ అనేది వాళ్ళ ఫ్యూచర్లో చాలా ఇంపార్టెంట్ అయిన డేస్ అండ్ దెఫోర్ ఐ రిక్వెస్ట్ ఆల్ ద కోచెస్ అండ్ ఆల్ ద టీచర్స్ ఆల్సో వాళ్ళకి కావాల్సిన అన్నీ సపోర్ట్ సిస్టమ్స్ ఇవ్వండి మన సైడ్ నుంచి ఎంఈఓస్ అండ్ డిఓ కూడా దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చూసుకుంటూ ఉంటారు అండ్ పిల్లలందరికీ ఐ వుడ్ లైక్ టు టెల్ యూ దట్ ఈ త్రీ డేస్లో మీరు చూపించే స్కిల్ మీరు చూపించే టాలెంట్ వల్ల మీరు ఫ్యూచర్లో ఒక మంచి స్పోర్ట్స్మెన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి స్టేట్ లెవెల్లో మీరు రిప్రజెంట్ చేసుకుంటూ నేషనల్స్ లో మీరు పార్టిసిపేట్ చేస్తే మీకు ఒక సర్టిఫికేట్ అనేది కాదు ఫ్యూచర్ లో ఎంప్లాయ్మెంట్ కి ఎడ్యుకేషన్ కి అన్నిట్లో కూడా స్పోర్ట్స్ కోటా కింద కూడా మీకు ఇది లబ్ధి పొందడానికి ఉంటది కాబట్టి మీరు ఒక మంచి స్కిల్ తో అండ్ మంచి స్పోర్ట్స్ మెన్షిప్ తో ఈ త్రీ డేస్ ఇక్కడ గేమ్స్ లో పార్టిసిపేట్ చేయాలని ఆశిస్తున్నాను ఐ విష్ ఆల్ ఆఫ్ దెమ్ అ వెరీ బెస్ట్ ఇన్ దిస్ త్రీ డేస్ థ్యాంక్ యూ సంగారెడ్డి జిల్లాలో మైత్రి మైదానంలో స్కూల్ ఫెడరేషన్ గేమ్స్ అరవై తొమ్మిదవ గేమ్స్ కు ముఖ్య అతిథులుగా వచ్చిన ఎంపీ రఘునందన్ రావు గారు మన జిల్లా కలెక్టర్ గారు జిల్లా ఎస్పీ గారు వేదిక పైన ఆశీలైన కార్పొరేటర్స్ మాజీ మున్సిపల్ చైర్మన్లు వైస్ చైర్మన్లు మాజీ ఎంపీపీలు మాజీ జెడ్పీటీసీలు పది రోజుల నుంచి ఈ మైదానాన్ని ఈ క్రీడోత్సవాలను విజయవంతం చేయడానికి మా ఎంఈఓలు పీడీలు పీఈటి ఎంఆర్ఓలు ఎంఈఓలు ఎండిఓ గారు ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చిన క్రీడాకారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకొని ముందుకు నడుస్తున్నట్టుగా ఈ మైదానంలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున పత్రికా సోదరులకు ముఖ్యంగా రాత్రి ఇవాళ రేపు మూడు రోజుల పట్టుకు ఎస్డి మన అండర్ ఫోర్టీన్ అండర్ సెవెంటీన్ బాయ్స్ అండ్ గర్ల్స్ అకామిడేషన్ ఇక్కడ ఇక్కడనే ఉన్నది పూర్తి బందోబస్తులో పోలీస్ డిపార్ట్మెంట్ వారు తీసుకున్న చర్యలకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా నేను ఎందుకంటే మన జిల్లాకు వచ్చిన క్రీడాకారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కంటికి రెప్పలాగా చూసుకునే బాధ్యత మన అందరిపై ఉన్నది కాబట్టి ఆ విధంగా చర్యలు తీసుకున్నందుకు అధికార యంత్రాంగానికి వచ్చి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఈ రోజు అరవై తొమ్మిదవ క్రీడోత్సవాల సందర్భంగా మన మన రాష్ట్రం మన జిల్లాలో జరగడం అంత సంతోషకరం దీని పూర్తి స్థాయిలో ఇలా అఫీషియల్ రెఫరీస్ ఉంటారు అబ్జర్వర్ ఉన్నారు ఇక్కడ నుంచి అండర్ సెవెంటీన్ ఫోర్టీన్ మనకు ఇండియా లెవెల్లో సెలెక్షన్ కావడానికి ఆస్కారాలు ఉన్నాయి కాబట్టి క్రీడాకారులు చక్కగా క్రమశిక్షణ క్రమశిక్షణతో ఆడి మీరు ముందుకు సాగాలని చెప్పి నేను భగవంతుని కోరుతా ఉన్నా రెఫరీస్ కు జడ్జిమెంట్ కు మీరు లొంగుబడి ఏం మాత్రం ఆరోగ్యం చేయకుండా క్రమశిక్షణతో ముందుకు సాగాలని చెప్పి క్రీడాకారులకు అందరికీ ముప్పై మూడు జిల్లాలకి క్రీడాకారులను కోరుతా ఉన్నా పొద్దుగల టిఫిన్ మధ్యాహ్నం భోజనం సాయంత్రం భోజనం అకామిడేషన్ ఎటువంటి ఇబ్బంది ఉన్నా అన్ని కమిటీల పరంగా అందరూ పనిచేస్తా ఉన్నారు ఎటువంటి కంప్లైంట్ వచ్చిన ఎంఎల్ ఉన్నారు మేము మాకు చేయండి ఎంబడి రెంటిఫై చేసి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ తెలియజేస్తూ సమయం చాలా అయింది కాబట్టి మన ఎండలున్నాయి ఇంకా వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి కొనసాగల గేమ్స్ కాబట్టి ఇక్కడ ఎస్పీ వాళ్ళకి చిన్న మెసేజ్ ఇవ్వాల్సిందిగా మనం చేస్తున్న ఎస్పీ గారు ఈరోజు మన పడంచేర్ గ్రామంలో సంగారెడ్డి జిల్లాలో స్టేట్ లెవెల్ అరవై తొమ్మిది వాలీబాల్ అండ్ కబడ్డీ టోర్నమెంట్ నిర్వహించినందుకు పేరు పేరున అందరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను దీనికి అధ్యక్షత వహిస్తున్న లోకల్ ఎమ్మెల్యే మైపాల్ రెడ్డి గారికి అదేవిధంగా ఎంపీ రఘునందన్ అన్న గారికి అదే క్రీడాకారులందరికీ పేరు పెద్ద నా ఆశీస్సులు ఉంటాయి ఎప్పుడైనా ఇది బేస్ ఇది ఈ బేస్ మనము రాబోయే రోజుల్లో నేషనల్ అయిన ఇప్పటి వరకు కలెక్టర్ గారు అని చెప్పడం జరిగింది నేషనల్ పోవాలంటే మోదీ గారు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు వివిధ దేశాల్లో కూడా ఎట్లయితే స్పోర్ట్స్ కోటా కింద ఏ విధంగా అయితే పోతే దేశం బాగుంటుంది అనే ఉద్దేశంతోనే ఇది ఒక మన బేస్ దీంతోనే రెఫరీ గారు కూడా నేను కోరేది ఏంటంటే ఎక్కడ జడ్జిమెంట్ ఉంటే కరెక్ట్ జడ్జిమెంట్ ఇచ్చి ఎవరైతే క్షేతుర్యం ఉన్నదో వాళ్ళని పికప్ చేసి నేషనల్ లెవెల్ అండర్ ఫోర్టీన్ అండర్ సెవెంటీన్ ఏదైతే ఉందో రాబోయే రోజుల్లో ఇంకోటి ఈ చిల్డ్రన్స్ నేను కోరేది ఏంటంటే స్పోర్ట్స్తో పాటు ఎడ్యుకేషన్ కూడా అదేవిధంగా ఇంప్రూవ్ చేస్తే రేపు రాబోయే రోజుల్లో ఇంటర్మీడియట్ అయినా డిగ్రీ అయినా పోవడానికి పైకి పోవడానికి ఆస్కారం ఉంటుంది ఎల్ల వెళ్ళాలి మీ కాశీసులు అందరి తరఫున ఉంటాయని తెలియజేస్తూ అదేవిధంగా మా సంగారెడ్డికి పడంజారి ఇచ్చినందుకు స్టేట్ లెవెల్ అరవై తొమ్మిదో టోర్నమెంట్ వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటారు థ్యాంక్ యూ ఎంపీ గారు రఘునందరావు గారికి ఎంఎల్ సంజయ్ రెడ్డి గారికి లోకల్ ఎమ్మెల్యే గుడ్డమ్మాయి పాల్రెడ్డి గారికి ఆనరబుల్ డిస్టిక్ కలెక్టర్ ప్రవీణ మ్యామ్ అండ్ అందరు ఈ కార్యక్రమానికి వచ్చి అందరు స్టేట్ నుంచి ప్లేయర్ స్పెక్టేటర్స్ అందరికి నా తరఫు నుంచి నమస్కారం Thank you for organizing this type of event and definitely it is going to show the skill of the talented players in Telangana uh, either in Kabaddi or in Volleyball. So I, from my side I extend my congratulations and best wishes to all those players who are here to participate in this 3 days event. And also I hope that these next 3 days will be very eventful and from Police Department side. క్రీడోత్సవానికి ఆతిథ్యం ఇస్తున్నటువంటి మిత్రులు పటాంజరు శాసనసభ్యులు గూడెం మైపాల్ రెడ్డి గారికి నాతో పాటు వేదిక న మీద ఆశీనంలో శాసన మండలి సభ్యులు గౌరవనీల అంజిరెడ్డి గారు జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మేడం జిల్లా ఎస్పీ పరితోష్ గారు గౌరవ రామచంద్రపురం పటాన్చోరు కార్పొరేటర్లు స్థానిక ప్రజాప్రతినిధులు వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలందరికీ ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ మూడు రోజుల క్రీడోత్సవాల్ని సఫలీకృతం చేయడానికి తెర వెనుక తెర ముందు పనిచేస్తున్నటువంటి పీఈటీలు వివిధ పాఠశాలల యాజమాన్యాలు ముప్పై మూడు జిల్లాల నుంచి ఇక్కడికి తరలి వచ్చినటువంటి క్రీడాకారులు క్రీడాకారిణులు ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి అందరికి పేరు పేరున శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తా ఉన్నారు ఇందాక మేము ఒక టెంట్ కింద కూసినప్పుడు ఒక ఇద్దరు పీఈటీ మేడం లో చెప్పినారు ఎమ్మెల్యే గారిని అభినందిస్తూ సార్ రాష్ట్ర స్థాయి క్రీడోత్సవాలు నిర్వహించినంత గొప్పగా ఈ క్రీడోత్సవాలు ఇక్కడ నిర్వహిస్తున్నందుకు మిమ్మల్ని అభినందిస్తున్నామని చెప్పి నిజామాబాద్ నుంచి వచ్చినటువంటి ఇద్దరు పిఈటిని చెప్పినారు అప్పుడు ఎమ్మెల్యే గారు అన్నారు తిడుతున్నా మీరు మమ్మల్ని బౌడుతున్నమా అని అడిగినారు ఇంతమంది ఈ వేదిక మీదకి వచ్చి ఈ క్రీడోత్సవాన్ని ఎంకరేజ్ చేస్తున్నారంటనే నిజంగా ఈ క్రీడోత్సవాన్ని ఇంత గొప్పగా నిర్వహిస్తున్నందుకు స్థానిక శాసనసభ్యులు గారిని మైపాల్ రెడ్డి గారిని ఈ సందర్భంగా అభినందిస్తూ భారతదేశంలో దాదాపు నూట యాభై కోట్ల జనాభా ఉంటుంది ఏషియన్ క్రీడోత్సవాలైనా ఒలింపిక్ క్రీడలైనా టీవీల ముందు కూర్చొని చాలా మంది బాధపడుతూ ఉంటాం ప్రపంచంలో అందరికంటే ఎక్కువ జనాభా ఉంది నా దేశంలో కానీ నా దేశంలో క్రీడాకారుల సంఖ్య తక్కువ ఉంది ఆ టీవీలలో మెడల్ సంఖ్య తక్కువ పడతా ఉంటే మన దేశానికి తక్కువ మెడల్స్ వస్తా ఉన్నాయని చాలా మంది బాధపడతా ఉంటారు కానీ తల్లిదండ్రులకు ఒక విజ్ఞప్తి ఈ వేదిక నుంచి పిల్లల్ని స్కూల్ కు పంపాలి చదివిపియాలనే విషయంలో ఎంత పట్టుదలతోటి ఉంటారో పిల్లలకు ఇష్టమైనటువంటి ఆటలు పోటీ